ఓం మహాగణపతే నమః. జూన్ ఎనిమిదవ తేదీ నుంచి జూన్ పద్నాలుగవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా చూసినట్టయితే మనకు ఈ యొక్క వారంలో ఎటువంటి గ్రహస్థితి ఉంది, చంద్రుడు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాడో ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, ధనుసు రాశిలోను, అదేవిధంగా మకర రాశిలోను సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఈ వారంలో మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని కూడా ఆధారంగా చేసుకొని ఈ యొక్క వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కన్యా రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే జూన్ ఎనిమిది నుంచి జూన్ పద్నాలుగు వరకు కనుక చూసినట్టయితే వారం మధ్య భాగంలో చాలా చక్కటి ఫలితాలు కన్యా రాశి వారికి కలుగుతాయి. ముఖ్యంగా ఆదివారము మొదటి రోజు ఖర్చులు అధికంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వృధా ఖర్చులు ఉంటాయి, వాటి విషయంలో కాస్త జాగ్రత్త పడండి. అదేవిధంగా మీ యొక్క వాక్కు విషయంలో కూడా జాగ్రత్త పడండి. సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎవరికి అప్పు ఇవ్వకండి. పనిచేసే చోట మీకు అంతగా అనుకూలత అనేది కనిపించట్లేదు. కాస్త ప్లానింగ్ అనేది చేసుకోండి. వృత్తిలో శ్రద్ధ అధికంగా పెట్టడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి ఈ ఆదివారం పొందగలుగుతారు. ఇక సోమ, మంగళ, బుధవారం ఈ మూడు రోజులు చాలా చక్కగా అనుకూలంగా ఉంది. దగ్గరి ప్రయాణాలు ఏదైనా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, అనుకున్న పని చేయగలుగుతారు. వృత్తిలో మీ యొక్క ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు. మీ పనిచేసే చోట మీ సహోద్యోగులు తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీకు ఈ యొక్క మూడు రోజులు మనకి కన్యారాశి వారికి కలుగుతాయి. దాంపత్య జీవితం కూడా ఆనందంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, పనుల్లో సక్సెస్ అనేది కూడా మనకు ఈ మూడు రోజుల్లో కనిపిస్తుంది. ఇక గురువారం, శుక్రవారము చూసినట్టయితే కాస్త ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇతరులపైన నమ్మకం కోల్పోతారు. మానసికంగా కాస్త బాధ ఉండే అవకాశం కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్స్, అపార్థాలు ఉండే అవకాశాలు, చిన్న చిన్న గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడినట్టయితే మీరు గురువారము, శుక్రవారము మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారం పనిచేసే చోట అధికంగా శ్రద్ధ పెట్టండి. వృత్తి విషయంలో శ్రద్ధ పెట్టండి, తద్వారా చక్కటి ఫలితాలను మీరు పొందగలుగుతారు. డైజెషను, డిప్రెషన్ సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ డైజెషన్, డిప్రెషన్కు సంబంధించినటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త పడండి. సంతానంతో సమయాన్ని వెచ్చించండి, తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మనకు కన్యారాశి వారికి ఈ వారంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి జూన్ ఎనిమిది నుంచి జూన్ పద్నాలుగు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఏదైతే ఒకవేళ జన్మజాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇక సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.